ఈ మెడిసిన్స్ మనకి శివరామకృష్ణ గారు ప్రతిసారి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. మరి కెమిలాట్స్లో చేస్తారు సారు. ఈయన ద్వారా వాళ్ళ మేనమామ గారు ఏలూరు భరద్వాజ మెడికల్ షాపు వారు వీరి ద్వారా వీరు చెప్పడం వల్ల వారు ఇప్పుడు మెడిసిన్స్ మనకి ఎప్పుడైపోతే అప్పుడు ప్రతిసారి కూడా దాదాపు 10,000 రూపాయల మెడిసిన్స్ మనకు పంపిస్తున్నారు. ఇప్పుడు కూడా నిన్న చెప్పాను నేను, ఇలా మెడిసిన్స్ కావాలండి మాకు వృద్ధులకి, మెడిసిన్స్ అయిపోయినాయి, మరి ఒకసారి చెప్పండి సార్ అని చెప్పాను. వెంటనే స్పందించి శివరామకృష్ణ గారు వాళ్ళ మామయ్య గారికి చెప్పడం జరిగింది. వారు వెంటనే అన్ని ప్యాక్ చేసి ఈ మెడిసిన్స్ అన్నీ మరి పంపించారు. నిజంగా వారికి ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాను అనమాట మన అమ్మ సేవా సదనం. వారు ముందు కూడా మనకి ఇదే విధంగా వారు పంపిస్తున్నారంటే వారు చాలా సేవా స్వభావం కలిగి ఉన్నారు. అదే కాకుండా శివరామకృష్ణ గారిని మనం చాలా చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి ఎప్పుడు ఏది కావాలన్నా వారికి చెప్పగానే వెంటనే స్పందిస్తున్నారు. స్పందించి మన అవసరాలు తెలుసుకొని వారు మనకి ఏది కావాలన్నా కూడా మనకు అందుబాటులోకి వచ్చి మనకు కావాల్సిన సహాయాన్ని అందిస్తున్నారు. వారికి మరీ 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 thank you, thank you, thank you. వారు చాలా మనకు సహాయం చేస్తున్నారు. ఇక ముందు కూడా వారు మనకి ఇదే విధంగా సహాయం చేస్తారని చేయాలని కూడా కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఓకే అండి.